Hello friends, welcome back to our channel. అఖిల భారత సర్వీసుల్లో చేరాలన్నదే నేటి యువత లక్ష్యం. మరి ఆ లక్ష్యాన్ని చేరుకోవాలంటే ఎంతో కఠోరమైన సాధన, శ్రమ అవసరమవుతాయి. అందుకోసం సంవత్సరాల తరబడి రేయింబవళ్ళు కష్టపడుతూ ప్రయత్నాలు కొనసాగిస్తున్న వారు కొందరుంటే, పట్టు విడవకుండా ప్రయత్నించి సాధిస్తున్న వారు మరికొందరున్నారు. అయితే ఆ దిశగా అడుగులు వేసి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా నుంచి గడిచిన రెండు సంవత్సరాల్లో పలువురు యువకులు యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నిర్వహించిన పరీక్షలో మంచి ప్రతిభను కనబరిచి ఫలితాల్లో మెరిసిపోయారు. తాజాగా ఆదిలాబాద్ జిల్లా ఉట్నూరుకు చెందిన జాదవ్ సాయి చైతన్య అనే యువకుడు సివిల్స్ ఫలితాల్లో జాతీయ స్థాయిలో అరవై ఎనిమిదవ ర్యాంకు సాధించి తన సత్తా చాటుకున్నాడు. ఆదిలాబాద్ జిల్లా ఏజెన్సీ ప్రాంతం నుంచి ఓ యువకుడు ఐఏఎస్కు ఎంపిక కావడం పట్ల ఏజెన్సీ వాసులు సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఆదిలాబాద్ జిల్లా ఉట్నూరుకు చెందిన జాదవ్ సాయి చైతన్య తండ్రి గోవిందరావు పోలీస్ కానిస్టేబుల్గా పనిచేస్తున్నాడు. తల్లి ఉపాధ్యాయురాలు. అయితే సాయి చైతన్య గత ఆరు సంవత్సరాలు ఐఏఎస్ కలను సాకారం చేసుకోవడం కోసం పట్టు విడవని విక్రమార్కుడిలా ప్రయత్నం కొనసాగించాడు. చివరికి ఆరో ప్రయత్నంలో తన లక్ష్యాన్ని చేరుకున్నాడు. ఇప్పటికే ఐదు సార్లు యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నిర్వహించిన సివిల్స్ పరీక్ష రాశాడు. మొదటి ప్రయత్నంలో ప్రిలిమినరీలో ఫెయిల్ అయితే రెండవ ప్రయత్నంలో మెయిన్స్లో ఫెయిల్ అయ్యాడు. మూడవ ప్రయత్నంలో ఇంటర్వ్యూలో ఫెయిల్ అయ్యాడు. ఇలా ఒకసారి ప్రిలిమ్స్, రెండుసార్లు మెయిన్స్, రెండుసార్లు ఇంటర్వ్యూలో ఫెయిల్ అయినప్పటికీ ఐదవసారి పరీక్షలో ఉద్యోగానికి ఎంపికయ్యాడు. ఫలితాలతో సంతృప్తి చెందని సాయి చైతన్య మరింత కసితో చదివి ఆరవ ప్రయత్నంలో ఐఏఎస్ సాధించి అనుకున్న లక్ష్యాన్ని చేరుకున్నాడు. లో అరవై ఎనిమిదవ ర్యాంకును సొంతం చేసుకున్నాడు. దాంతో కానిస్టేబుల్ కొడుకు కలెక్టర్ అవుతున్నాడని అందరూ సాయి చైతన్యను కొనియాడుతున్నారు. ఇదిలా ఉంటే ఆదిలాబాద్ జిల్లాకు చెందిన పలువురు యువకులు గత రెండు సంవత్సరాలుగా యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నిర్వహిస్తున్న పరీక్షల్లో ప్రతిభను కనబరిచి ఫలితాల్లో మెరిసిపోయారు. ఒకరు తొలి ప్రయత్నంలో తన సత్తా చాటితే మరొకరు మూడో ప్రయత్నం, ఇంకొకరు నాలుగో ప్రయత్నం. ఇలా గత సంవత్సరం ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు చెందిన పలువురు యువకులు మెరుగైన ర్యాంకులు సాధించారు. జాతీయ స్థాయిలో ఆదిలాబాద్ జిల్లా పేరు మారుమోగిపోయేలా చేశారు. అడవుల జిల్లా నుంచి ఐఏఎస్ వైపు అడుగులు వేస్తున్న ఈ యువకులను స్ఫూర్తిగా తీసుకుని రానున్న రోజుల్లో మరింత మంది యువకులు యూపీఎస్సీ పరీక్షల్లో సత్తా చాటాలని జిల్లా వాసులు ఆకాంక్షిస్తున్నారు. పట్టుదల, కృషి ఉంటే ఏదైనా సాధ్యమే. ప్రత్యేకంగా పల్లె ప్రాంతాల నుంచి వచ్చిన యువత ఈ స్థాయిలో రాణించడం ఎంతో గర్వకారణం. జాదవ్ సాయి చైతన్య వంటి యువకుల ప్రయాణం ప్రతి నిరాశ చెందిన వారికి కొత్త ఆశను కలిగిస్తోంది. వారి కథలు వచ్చే తరాలకు ప్రేరణగా నిలుస్తాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.